అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Vijay, interventional cardiologist, Gems Hospitals. మనలో చాలామంది డైట్ గురించి మాట్లాడిన వెంటనే "నేను ఆల్రెడీ చాలా హెల్తీగా తింటున్నానండి" అని అంటారు. ఇంకా వైట్ రైస్ అన్న వెంటనే "ఆల్రెడీ నేను ఒక్క పూటే తింటున్నానండి" అంటారు. కానీ అసలు విషయం ఏంటంటే మనందరం ఈ కామన్ మిస్టేక్ చేస్తూనే ఉంటాం. మూడు పూట్ల తినేది మనం రైసే. ఫర్ ఎగ్జాంపుల్, మనం కామన్గా బ్రేక్ఫాస్ట్ తీసుకునే మన దోశ, ఇడ్లీ, ఉప్మా, వీటిలో మనం వైట్ రైస్ కలుపుతాం కదా. అంటే మనం మార్నింగ్ వైట్ రైస్ తీసుకున్నట్టే. మధ్యాహ్నం ఎలాగో మనం అనుకుంటున్నట్టు ఒక కప్పు వైట్ రైస్. మరి రాత్రి మనం తీసుకునే చపాతీ, పుల్కా, అది కూడా వైట్ రైసే. ఎందుకంటే మన వైట్ రైస్కి గోధుమలకి ఏం పెద్ద తేడా లేదు. దానికి సంబంధించిన వీడియో కూడా కింద లింక్ పెట్టాను, చూడండి. ఆగండి, దీనికి సొల్యూషన్ ఉంది. మీరు నిజంగా ఒక్క పూటే వైట్ రైస్ తీసుకోవాలనుకుంటే మార్నింగ్ మీరు తీసుకునే ఇడ్లీ, దోశ లాంటి వాటిల్లో బియ్యానికి బదులు రాగులు, జొన్నలు లేదా వేరేదైనా సిరిధాన్యాలు అలవాటు చేసుకోండి. అప్పుడు మీరు తింటున్న morning white rice portion cut చేసేయచ్చు. ఇక రాత్రిపూట మీరు తీసుకునే పుల్కా, చపాతీల్లో గోధుమలకు బదులు జొన్నలు అలవాటు చేసుకోండి. అప్పుడు మీరు రాత్రిపూట తినే వైట్ రైస్ పోర్షన్ కూడా కట్ చేసేయచ్చు. మీరు ఇలా చేయటం వల్ల "నేను ఒక్క పూటే రైస్ తింటున్నానండి" అన్న అపోహని నిజం కింద మార్చుకోవచ్చు.
Okay okay sir, okay sir.
మీ హెల్దీ హార్ట్ కోసం మీ డాక్టర్ విజయ్.